అన్న, మీరు యూట్యూబ్ లో ఫస్ట్ పాడిన పాట ఏంది?
యూట్యూబ్లో ఫస్ట్ పాడిన పాట అది లేక లేక సేన్ అంటే వేసుకుంటాను. ఒక సాంగ్ ఫస్ట్ పాడిన సాంగ్ రేనా రేనా సక్కటి సుఖ అని రేలా రేలా వాడిన తర్వాత వేనన్న వచ్చి నేను అవకాశం అడిగిన, అన్న అన్న ఒక అవకాశం ఇవ్వండి నేను వాడుతా అంటే దానికి మన కొమరం కొమరమక్క ఉన్నాడు కదా, కొమరక్క
ఓకే.
అన్న యాక్టింగ్ చేయడం జరిగింది.
అయితే ఈ సేకన్న సాంగ్స్ కానీ చాలా మంది జానపద గాయకులు బయట తీసుకొచ్చింది మాత్రం అమూల్య స్టూడియో కదా.
అమూల్య స్టూడియో అది చెప్పాలనుకుంటే చాలా మంది అమూల్య స్టూడియోకు అడుగు పెట్టినాక బయటికి అందరు ఫేమస్ అయ్యి బయటికి వెళ్ళిపోతున్నారు.
ఎంత మందికి పరిచయం చేసింది ఆ వేదిక అనేది.
ఎందుకంటే ఒక ఇల్లులాగా మన గుడిలాగా అది అందరు అన్న కూడా సాధారణంగా మంచిగా ఉంటాడు, ఎవరిని కాదు వచ్చి పాడేయండి అనే గుణం లేదు, పాడియము లేక అది ఇది అనడం లేదు, అందరిని ఆదరిస్తాడు, చిన్న పెద్ద అందరిని.
ఓకే,
అదొకటి బాగుంటుంది నా దగ్గర.
మీ ఫస్ట్ పాట పాడు.
ఫస్ట్ పాట రేలా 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 సక్కటి సుక్క వ్యజాన సన్నని నడుమోదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన. రేలా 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 సక్కటి సుక్క వ్యజాన సన్నని నడుమోదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన. పున్నమి వెన్నెల నాడు పండు వెన్నెలగాసే, పున్నమి వెన్నెల నాడు పండు వెన్నెలగాసే, పండు వెన్నెల కన్నా ముద్దు ఉన్నవే జాన, పండు వెన్నెల కన్నా ముద్దు ఉన్నవే జాన. రేలా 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 సక్కటి సుక్కవే జాన సన్నని నడుమోదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన. ఆ కాటుక కన్నులదాన ముక్కుకు ముఖ్యరదాన, కాటుక కన్నులదాన ముక్కుకు ముఖ్యరదాన, పెదవి మీద మచ్చ మనసు వడ్డదే జాన, పెదవి మీద మచ్చ మనసు వడ్డదే జాన. రేలా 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 సక్కటి సుక్కవే జాన సన్నని నడుమోదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన. నాగల దున్నుతా ఉంటే నీళ్లు గట్టుతా ఉంటే, నాగల దున్నుతా ఉంటే నీళ్లు గట్టుతా ఉంటే, నిద్ర పోతా ఉంటే నీదే ధ్యాస జాన, నిద్ర పోతా ఉంటే నీదే ధ్యాస జాన. రేలా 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 సక్కటి సుక్కవే జాన సన్నని నడుముదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన. ఆ చెవులకు కమ్మలదాన చేతికి గాజులదాన, చెవులకు కమ్మలదాన చేతికి గాజులదాన, బొట్టు కింద సీర కన్ను వడ్డదే జాన, బొట్టు కింద సీర కన్ను వడ్డదే జాన. రేలా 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 సక్కటి సుక్కవే జాన సన్నని నడుమోదాన సుక్క బొట్లాదాన సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన, సన్నని నడుము మీద కన్ను వడ్డదే జాన.
మొత్తం అన్న వదిలేసి ఎవరికి డాన్స్ చేసేట్టుంది, గొంతుతోనే మొత్తం ఉరకలు ఎత్తిస్తున్నారు పాటని.
అదే అప్పుడు ఈ పాట పాడేటప్పుడు మనకు అంత అనుభవం లేదు, ఇట్లా వాడితే ఇట్లా వస్తుందని.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇంటికి దుమ్ము ఆడుకునేవాడిని కానీ అంత అంతనే అప్పుడు అంత తెలియదు, స్కేల్ అనేది ఏంది అంత తెలియదు కదా.
ఉమ్. ఫస్ట్ లా కదన్న, ఫస్ట్ లో ఎవరికైనా ఖచ్చితంగా ఉంటది ఆ భయం అనేది ఉంటది, ఆ, ఎట్లా పాడాలో అని భయం ఒక- ఆ, తెలియకపోవడం అవన్నీ ఉంటూనే
అయినా లైవ్లో మంచిగా స్టేజ్ మీద మంచిగా పాడినా, అది అక్కడికే ఫస్ట్ విన్నర్ చేసిండ్రు. పదో ఎపిసోడ్ ఈ పాటకి వెళ్ళి పదో ఎపిసోడ్ విన్నర్ అక్కడ.
ఓకే. ఓకే, చాలా బాగుంది. మొత్తం మీరే వాడినా ఇంకా డ్యూయట్ ఏమన్నా?
మొత్తం డ్యూయట్ అలా మొత్తం male version solo.
ఇదే సింగిలే, male version. Okay, super. అన్న, మీరు ఈ పాటలు ఆ, కి పాటలు బాగా పాడతారని మిమ్మల్ని గుర్తించి మీకు బయట తీసుకొచ్చింది ఎవరు? అంటే చిన్నప్పటి నుంచే ఉంది కదా కళ, సో మీకు ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు బాగా?
ఎంకరేజ్ నన్ను బాగా పాడతారు అంటే ఊళ్ళో ఊర్లోకి వెళ్ళి బయటకి రంగన ఒక టీం మాకు అందరు కళా బృందం ఉంది మాకు అందరిది.
ఓకే.
ప్రతి ఒక్క నాతో పాటు కళాకారులందరూ నన్ను గుర్తించేవారు, ఒక్కరు పేరంటలేదు, ప్రతి ఒక్కరు సహకరించారు. నీ గొంతు బాగుంటుంది, ప్రతి ఒక్కరు పేరు పేరు అనగా ప్రతి ఒక్కరు ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళని ప్రతి ఒక్కరు తెలుసు. అంటే నేను హెల్ప్ చేసిన నరసింహకు, నరసింహ బయటకు తెచ్చినా అని వాళ్ళు అనుకుంటారు. పేరు పేరు చెప్పాలంటే ప్రతి ఒక్కరు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, పేరు పేరుతో కాదు. ఫస్ట్ మా మామనారు వాళ్ళు నన్ను మాకు మా డిస్టిక్ వాళ్ళు గుర్తించారు, అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చి
చాలా గ్రేట్ నిజంగా మిమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేసి బయట తీసుకురావడం అనేది.
అక్కడికి తన సోదరులు నాతో పాటు కళాకారులు అందరూ ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేసిండ్రు.
ఓకే, ఇప్పుడు మరి కళారంగంలో మీ లైఫ్ ఎలా ఉందన్న? మీది జీవితం అనేది ఓకే, బాగా వెల్ సెట్ అయ్యారా, నడుస్తుందా, ఎట్లా?
ఇంకా ఇంతకుముందు పాడుకుంటూ పాడుకుంటూ వచ్చిన అంతా గుర్తించలేదు పాడినా.
ఉమ్.
ఇంకా వచ్చేది వానాకాలం పాటకెళ్ళి అప్పటికి వాయిస్ బాగుందని తెలుసు అందరికీ. ఇంకా పాటలు హిట్ అయితేనే కదా అందరూ గుర్తుపడతాం కదమ్మా.
అవును అవును.
అట్లా నా విధంగా వచ్చేది వానాకాలం నుంచి అప్పుడు గుర్తుపట్టి అప్పటి నుంచి కొద్ది ఫేమ్ అనేది వచ్చింది. అప్పుడు పాడతారు పాడతారు అని ఇప్పుడైతే ఉంది, పర్లేదు, మంచిగానే ఉంది లైఫ్.
మీ అన్ని మంచిగా ఉంటాయి అన్న సాంగ్స్, మాస్ సాంగ్స్ కానీ జానప అంటే జనాలకి అతుక్కుపోయే విధంగా ఉంటాయి. ఒకటి చెల్లె మీద కూడా వాడిరు, ఎంత బాగా అంటే నిజంగా మీకు ఒక సొంత చెల్లె ఉంటే ఎంత ఫీల్ అయ్యి వాడతారో ఆ విధంగా వాడిరు.
అవును అవును పాడినాం.
అసలు
ఏముంటదంటే ఇంకా ఈ మెసేజ్ టోరింగ్ పాటలు పాడితే కొద్దిగా ఎక్కువ చూస్తలేరు చూస్తలేరు.
చూస్తలేరు, నిజమే అది. ఆ
సమాజానికి మంచి చెప్పొద్దు,
మంచి చెప్పొద్దు, మంచి చెప్పేటోళ్ళు ఎవరు
చెప్పొద్దు చెప్పేటోని చెప్పేవాళ్ళని తక్కువగా
తక్కువ కాదు కానీ లెక్క చే- అంటే దానికంటే ఎక్కువ చెడుకే అట్రాక్ట్ అవుతారు కదా. మా చెడు అంటే మాస్గా బాగా ఉన్న వాటికే అట్రాక్ట్ అవుతారు.
అట్రాక్ట్ అవుతుండ్రు మనం. అంతే అంతే
మనం మంచి మెసేజ్ ఇస్తే తక్కువ తీసుకునే వాళ్ళు.
అంతే అంతే.
సో ఆ పాట పాడండి.
చెల్లె గురించి చెల్లె గురించి కూడా మంచి ఒక అత్తగారింటికి మనం ఇచ్చే పంపించేటప్పుడు అల్లారు ముద్దుగా అన్న చెల్లెల నుండి సడన్గా వెళ్ళిపోతుందంటే ఎంత బాధ అనిపిస్తుంది.
అవును, ఆడపిల్లని అత్తగారింటికి పంపిస్తుంటే. మీకున్నారా అన్న చెల్లెలు?
మాకు సొంత చెల్లి అంటూ లేదు, ఉండే అమ్మ చెల్లెలు ఒక సెవెన్ ఇయర్స్లో చనిపోయింది.
మ్మ్.
ఇంకా ఇప్పుడు మా చిన్నమ్మ బిడ్డలు, మా పెద్దనాన్న బిడ్డలు అందరూ ఉన్నారు, అందరు సొంతం చెల్లెలు నాకు నాకు ఇంకా వాళ్ళే నా సొంత చెల్లెలు అనుకుంటా.
మ్మ్.
బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా ఎద నిండా. బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా మెడ నిండా. తోడా పుట్టిన చెల్లి బంగారు తల్లి నా ముద్దుల చెల్లి, నువ్వెప్పుడొస్తావని ఎదురు చూస్తా తోవ తోవకు మళ్ళీ. బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా మెడ నిండా. లా చిన్ననాటి సిరి మల్లి గౌరల చెల్లి నా గౌరమ్మ తల్లి, మనమాడి పడినట్టి అరుగు మీద నిన్ను కూసున్న తల్లి. బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా మెడ నిండా. లగ్గము చేసి పంపిస్తుంటే ప్రాణమెల్లిపాయే చెల్లి దూరమైపాయే, నువ్వు లేని ఇల్లును చూస్తే ఇరుకైనాదే గుండె బరుగైనాదే. లగ్గము చేసి పంపిస్తుంటే ప్రాణమెల్లిపాయే చెల్లి దూరమైపాయే, నువ్వు లేక ఇల్లును చూస్తే ఇరుకైనాదే గుండె బరుగైనాదే. అవ్వాయి ఆకంట నీరు చెలిమై పారే చెలయేరై పారే, నువ్వు లేని పండగ మాకు పగలైపాయే గుండె గుబులైపాయే. బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా మెడ నిండా. పుట్టినింటి పుత్తడి బొమ్మ ఓ చెల్లెలమ్మ వజ్రాల వనమా, ఒక్కసారన్నొచ్చి నీవు అడి చెరవమ్మా ఈ గుడి చెరవమ్మా. చిన్ననాటి పుత్తడి బొమ్మ ఓ చెల్లెలమ్మ వజ్రాల వనమా, ఒక్కసారన్నొచ్చి నీవు వడి చెరవమ్మా ఈ గుడి చెరవమ్మా. బంతి పువ్వుల దండ దరువజ నిండా దరువజ నిండా, మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా నా మెడ నిండా. మా చెల్లెలు చైత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా, నా మెడ నిండా.
నిజంగా అన్న, ఎంత అంటే ఈ పాట మీ చెల్ల, నేను నిజంగా అనుకున్నా మీ పాట విన్నప్పుడు మీకేమన్నా చెల్లెళ్ళు ఉన్నారేమో అత్తగారింటికి పంపుతుంటే ఇంతగానో బాధ, నిజంగా అంటే అంట్లో ఉంటే కూడా అంత బాధపడరేమో కానీ ఇవన్నీ ఇంత బాధ పడుకుంటూ వాడిండు అనిపించింది.
అది లేదు అనే ఫీల్తో నేను పాడినమ్మ పాట.
మీ చెల్లె ఆ ఇప్పుడు నాకు ఆ పాటలు మీరు అన్నాక తెలిసి నిజంగా అత్తగారింటికి పోయే చెల్లె గురించి కాదు మీరు పాడింది, మీ సొంతం చెల్లె లేదు కదా, సో ఆమెను ఊహించుకొని వాడిరేమో అనిపించింది ఇప్పుడు.
లేదు ఉంటే కూడా ఆ ఫీల్ వేరు ఉంటుంది. లేదు
ఉమ్. అంటే ఎట్లా అన్న, ఏమైంది అసలు?
అప్పుడు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం, అప్పుడు మేము అంత ఆర్థికంగా అప్పుడు అంత లేము, చూపెట్టలేకపోయినాం.
ఉమ్.
అప్పుడు నేను చిన్న ఉన్నా, చదువుతున్నాను, అంత తెలియదు మనకి సెవెన్ ఇయర్స్లో.
ఉమ్. చైత్రనేనా చెల్లె పేరు?
చైత్ర కాదు, మా చెల్లి పేరు బాలమని. ఈ లిరిక్స్లో అలా రామ అలా పెట్టిండు.
ఉమ్. ఓకే ఓకే, సారీ అన్న, మీ చెల్లెని గుర్తు చేసి కళ్ళకి నీళ్ళు తెప్పించినందుకు.